ఆయన సన్నిధిలో నిలిచేటటువంటి భాగ్యం, ధన్యత దేవుడు మనకు దయచేశాడు. ఎందుకంటే ఈ దినమును చూడలేనటువంటి స్థితిలో ఎంతో మంది ఈ యొక్క లోకములో నుంచి వెళ్ళిపోతుండగా దేవుని యొక్క కృపను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గడిచినటువంటి రెండు మాసములు కాచి కాపాడి ఈ మూడవ మాసములో ఈ మొదటి పునరుద్ధాన దినములోనికి మనమును సమకూర్చి ఇప్పటి వరకు కూడా దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి మహింపరిచి దేవుణ్ణి ఆరాధించేటటువంటి భాగ్యమును దేవుడు దీనులము దరిద్రులమైనటువంటి మనకు అనుగ్రహించినందుకు దేవుని నామానికి స్తుతులు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. దేవుడు ఇప్పటి వరకు కూడా మనము దేవుణ్ణి స్తుతించాము, దేవుణ్ణి ఆరాధించాము. మరి దేవుని యొక్క మాటలు మనకు తెలియజేస్తుండగా ఆ మాటలకు మనము చెవియొగ్గే వారముగా ఆ మాటల్ని మన హృదయమందు భద్రం చేసుకునే వారంగా ఉండాలా. ఎందుకంటే వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది, అది దేవుని యొక్క మాట వల్ల మాత్రమే కలుగుతుంది. ఏ మాటల వల్ల మనకు విశ్వాసం రాదు, ఏ మాటల వల్ల మనకు ప్రయోజనం లేదు, ఏ మాటల వల్ల మనకు ఎటువంటి ఆశీర్వాదం రాదు. కానీ దేవుని మాటల వల్ల మనకు సమాధానం, దేవుని మాటల వల్ల మనకు నెమ్మది, దేవుని మాటల వల్ల మనకు ఆరోగ్యం, దేవుని మాటల వల్ల మనకు అన్ని విషయాల్లో దేవుని యొక్క కృపా సమాధానాలు మనకు కలుగుతాయి. కాబట్టి దేవుని మాటలకు మనం చెవి ఎగ్గే వారముగా ఉండాలా, వినుటకు వేగిరపడే వారముగా ఉండాలా, మాట్లాడేదానికి నిదానించే వారముగా ఉండాలా, కోపించేదానికి నిదానించే వారముగా ఉండాలా. అన్నిటికీ ముందుంటాము, కానీ అన్నిటికీ ముందుంటాము, వాక్యానికి మాత్రము వెనుకంజ వేస్తాము. అన్ని చక్కగా పాటలు పాడతాము, దేవుణ్ణి స్తుతిస్తాం, ప్రార్థిస్తాము. కానీ వాక్యానికి వచ్చే కలికే అందరము కూడా నీరసపడిపోతుంటాము. అందరము కూడా ఆ ఎందుకులే అని చెప్పి అని ఒక స్థితికి వెళ్ళిపోతా ఉంటాం. ఆ యొక్క అందరినీ చూసినప్పుడు మరి ఇక్కడ చెప్పే వాళ్ళకు కూడా ఎలా ఉంటుంది? నిరుత్సాహంలోకి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. కాబట్టి అందరూ కూడా మనం గత వారంలో చెప్పుకున్నాం, దేవుడి సన్నిధిలో ఎలా ఉండాలా. దేవుడి సన్నిధిలో ఇది ప్రభు దినము, ఇది ప్రభు దినము కాబట్టి ఈ దినములో మనం ఏం చేయాలంట? సంతోషించాలా, ఆనందించాలా, ప్రార్థించాలా. దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనము దేవుని స్తుతించాలా, దేవుణ్ణి ప్రార్థించాలా, దేవునికి పాటలు పాడాలా. దేవుడి సన్నిధిలో మనము సంతోషంగా ఆర్భాటంతో నలభై ఏడో కీర్తన అనుకుంటాను. నా దగ్గర ఉండేది మాత్రం అదేనమ్మా, మరి మీ దగ్గర ఉండేది ఏం చెప్తుందో నాకు తెలీదు. ఆ నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఏడేనా? మరి నా యొక్క బైబిల్లో మాత్రము ఇలా ఉంది, మరి మీ బైబిల్లో ఎట్లుందో నాకు తెలీదు. నలభై ఏడు, సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటం చేయుడి.
జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు.
యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడంట. అదే విధంగా నూట పద్దెనిమిదో కీర్తనలో చూడమ్మా, దేవుడి సన్నిధికి వచ్చి మనం ఎలా ఉండామో, మన ముఖాలన్నీ కూడా ఏలాడేసుకొని కూర్చుంటున్నాం. అలా ఉండొద్దు. దేవుని సన్నిధిలో దేవుణ్ణి మనము దేవుణ్ణి మనము ఆరాధించే వారముగా ఉండాలా. ఇరవై నాలుగు, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము.
యెహోవా ఏర్పాటు చేసిన దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము.
దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము. దేవుడి సన్నిధిలోకి వచ్చినప్పుడు మనము నిరుత్సాహంగా ఉండకూడదు. మన శక్తి కొలది మన శక్తి కొలది దేవుణ్ణి స్తుతించాలా, దేవుణ్ణి ఘనపరచాలా, దేవుణ్ణి మహింపరచాలా, దేవుణ్ణి ఆరాధించాలా, దేవుణ్ణి ఆర్భాటముతో మరి ఆయన్ని మనము స్తుతించే బిడ్డలుగా మనం ఉండాల. దేవుడి సన్నిధికి వచ్చి మనము ఎలా అంటే ఎలా పడితే అట్టా ఉండకూడదు. దేవుడి సన్నిధిలో ఒక క్రమము, ఒక మర్యాద ఆయన సన్నిధిలో మనము కలిగి ఉండాలంట. ఆయన సన్నిధిలో మనము ఎంత భయంగా ఉంటామో, ఎంత భక్తిగా ఉంటామో, అదే దేవుణ్ణి మనము ఘనపరిచేటటువంటి క్రమము. దేవుణ్ణి ఎలా ఘనపరుస్తాము, ఎలా మహింపరుస్తామంటే దేవుడి సన్నిధిలో మనము ఉండేటటువంటి విధానము, మనం ఇచ్చేటటువంటి గౌరవము, అది దేవుణ్ణి ఘనపరుస్తుందన్నట. కాబట్టి దేవుడి సన్నిధిలో మనం ఎలా ఉండాలంట? సంతోషంగా దేవుణ్ణి ఆరాధించే వారముగా మనం ఉండాలా, దేవుణ్ణి స్తుతించే వారముగా మనం ఉండాలా. ఎందుకంటే గత మాసమంతా దేవుడు కాపాడాడు కదా. కాపాడిన దేవుడికి మనం ఏం చేయాలా? కాపాడిన దేవుడికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి కదా, అది మన బాధ్యత కదా. దేవుడు మనల్ని ఇంతవరకు కాపాడాడు, దేవుడు మనకు ఇంతవరకు తోడుగా ఉన్నాడు. దేవుడు లేకపోతే మనం ఉంటామా? దేవుని లేని క్షణము మనకు శూన్యమే. నీ కృప లేకపోతే నేను బ్రతకలేనయ్యా, నీ తోడు లేకపోతే నేను జీవించలేనయ్యా అనేటటువంటి మాటలు అనేటువంటి భక్తులు కూడా ఉన్నారు, విశ్వాసులు కూడా ఉన్నారు. ఆయన లేని క్షణము మనకు శూన్యమే. ఆయన కృప లేకపోతే మనం బ్రతకలేము. ఒక్క సెకండ్ మనల్ని చేయి విడిచిపెట్టినా కూడా మనం ఏమవుతామో మనకు తెలియదు కదా. నిమిషం మాత్రమే నీకు నేను విముఖుడినైనా, గొప్ప వాత్సల్యంతో నిన్ను నేను సమకూర్చబోతున్నా. నిమిషమే ఎడబాటు, ఆ నిమిషానికే మనము తట్టుకోలేము. ఆయన కోపం నిమిషం మాత్రమే ఉంటుందంట, ఆయన దయ ఆయుష్ కాలం అంతా ఉంటుందంట. కాబట్టి దేవుణ్ణి మనము దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు మన చేతికి వచ్చిన పని మన శక్తి వంచన లేకుండా మనం చెయ్యాలా. ఈ దినాన్ని మనకిచ్చినాడు, రేపటిది మంది కాదు, నిన్నటి వారేము కాదు. నిన్నటి గురించి మనము తలపోసుకోకూడదు, రేపటి గురించి మనము చింతించకూడదు. ఏ నాటికీడు ఆనాటికి చాలు. ఈ దేవుడు ఈనాడు ఈ దినాన్ని మనకిచ్చినాడు. ఈ దినములో మనం ఆయన్ని సంతోషంగా ఆనందంగా ఆయన్ని స్తుతించి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మనం ఉండాలా. కాబట్టి మనం ఎలా ఉండాలా దేవుడి సన్నిధిలో?
నిరుత్సాహంగా ఉండకూడదు, నిరుత్సాహంగా ఉండకూడదు. ఆర్భాటంగా దేవుణ్ణి స్తుతించాలా, కరములు తట్టి స్వరమెత్తి. షూలమిత్తి అంటున్నాడు, ఏమని చెప్తున్నాడు? నీ ముఖము నాకు చూపించుము, నీ స్వరము నాకు వినిపించుము. మన స్వరాన్ని దేవుడు వినాలా, మన ముఖాన్ని దేవుడు చూడాలా. భక్తుడు అంటున్నాడు, వాళ్ళు వీపులే నా వైపు చూపిస్తున్నారు, వాళ్ళ ముఖాలంతా కూడా నేలకేసుకొని కూర్చొని ఉండారు. కాబట్టి నేలకు మనము మన ముఖాలను జార విడుచుకొని కూర్చోకూడదు. దేవుడి సన్నిధిలో అందరము కూడా దేవుణ్ణి స్తుతించే బిడ్డలుగా ఉండాలా, దేవుణ్ణి ఘనపరిచే బిడ్డలుగా ఉండాలా. మరి ఈ యొక్క మార్చి మాసములో శనివారం నుంచి మరి బిడ్డలు intermediate first year second year exams రాస్తున్నారు. మరి బిడ్డల నిమిత్తం కూడా తల్లిదండ్రులైన వారు ప్రార్థనా సహాయం అనేది కోరి ఉన్నారు. ఎందుకంటే మన ప్రార్థన ఏ పాటిది, కానీ వారి విశ్వాసం అది. మన నిమిత్తం దేవుడు అహర్నిశలు తండ్రి దగ్గర తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు. మన నిమిత్తము తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు. కానీ తల్లిదండ్రులు విశ్వాసముతో తమ బిడ్డల నిమిత్తము ప్రార్థన చేయమని అందరూ కూడా చెప్పున్నారు. కాబట్టి వారి నిమిత్తం కూడా అందరూ కూడా ప్రార్థన చేయండి. బిడ్డలు కూడా బాగా ఎగ్జామ్ రాయాలా, వారికి దేవుడు మంచి జ్ఞాపక శక్తి ఇవ్వాలా, మంచి తెలివినివ్వాలా, వారు బాగా చదివి మంచి ఉత్తీర్ణతను సాధించాలా. దేవుని వారికి దేవుడు వారికి ఆ కృపనివ్వాలా. ఎందుకంటే జ్ఞానం ఇచ్చేవాడు దేవుడే కాబట్టి, ఆ జ్ఞానం దేవుడి దగ్గర ఉంది కాబట్టి బిడ్డలు ఆ దేవుని యొక్క జ్ఞానాన్ని తీసుకునేవారుగా. బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు దేవుని దగ్గర ఉన్నాయి. బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు ఎక్కడున్నాయంట? దేవుని దగ్గర ఉన్నాయి. జ్ఞానం ఇచ్చేవాడు దేవుడు. సామెతలు రెండో అధ్యాయంలో మనం చూసాము. రెండో అధ్యాయంలో మొదటి నుంచి మనం చూస్తే జ్ఞానం ఇచ్చేవాడు దేవుడు.
నా కుమారుడా, నీవు నా
ఆ నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలకు నీ యొద్ద దాచుకుని ఎడల, జ్ఞానమునకు నీ చెవి ఎగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనము చేసిన ఎడల, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగినుట ఎట్టిదో మీకు అనుగ్రహించెదను. గ్రహించెదరు మీరు. మీరు గ్రహిస్తారన్నమాట. దేవుని యొక్క జ్ఞానాన్ని మీరు గ్రహించాలా. జ్ఞానానికి ఆధారం ఎవరంట? దేవుడే. ఆ జ్ఞానం మనకు రావాలంటే మనం ఏం చేయాలంట?
తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో చెప్పినాడు కదా, యెహోవా యందు భయభక్తులు కలిగినటే జ్ఞానమునకు మూలము.
భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము.
ఆయన యందు భయభక్తులు కలిగి జ్ఞానాధారమైనటువంటి దేవుణ్ణి మనం ఆశ్రయించి దేవుని పాదాల దగ్గర మనం ప్రార్థించినప్పుడు దేవుడు మనకు ఆ జ్ఞానాన్ని ఇస్తాడు. ఆ జ్ఞానం ఇచ్చినప్పుడు ఆ జ్ఞానం మనకు కిరీటముగా, ఆ వివేచన మనకు కిరీటముగా దేవుడు మనకు దయచేస్తాడు. మరి మనము అవిశ్వాసంలో వండుకుంటా ధైర్యంగా ప్రార్థించే వారముగా, దేవుని యొక్క జ్ఞానాన్ని మనము తీసుకునే వారముగా, దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకునే వారముగా, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆనుకునే వారముగా, ఆయన ఆయన పైన ఆధారపడే వారముగా మనముండి మరి మన బిడ్డలు కూడా చక్కటి ఉత్తీర్ణతను దేవుడు మన బిడ్డలకు దయచేయాలని ఆ విషయమై తల్లిదండ్రులందరూ కూడా ప్రార్థన చేయాలి. విశ్వాసముతో ప్రార్థన చేయాలా, ఆ బిడ్డల నిమిత్తం ప్రార్థన చేయాలా, ఆ బిడ్డల్లో విశ్వాసాన్ని కలగజేయాలా, ఆ బిడ్డలకి ధైర్యాన్ని చెప్పాలా, ఆ బిడ్డలను ప్రోత్సహించాలా, వారిని తెలివి కలిగించే మాటలతో హెచ్చరించాలా, ధైర్యపరచాలా, బలపరచాలా. ఆ మాటలతో వారిని ఊరడించి వారికి దేవుని మీద ఆశ కలిగించాలా, దేవుని మీద విశ్వాసం కలిగించాలా. తల్లిదండ్రుల బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత ఎవరిది? ఏదమ్మా? బిడ్డలకి విశ్వాసాన్ని దేవుని మీద కలిగించాలా. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి వారికి తెలియదు, యవన బిడ్డలు కాబట్టి వాళ్ళు వాటి మీద అంత ధ్యాస ఉంచుకోరు. మనమే వారిని ఆ దేవుని వైపు నడిపించే వారముగా, దేవుని వైపు మళ్లించే వారముగా, దేవునిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని వాళ్ళు తెలుసుకునేటట్లుగా ఆ యొక్క ఆ బిడ్డలు ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కలిగి ఉండాలంటే దేవుణ్ణి ఆనుకున్నప్పుడు, దేవుని యొక్క జ్ఞానాన్ని ఆధారం చేసుకున్నప్పుడు దేవుడు వారికి చక్కటి భవిష్యత్తునిస్తాడు. వారి యొక్క జీవితంలో అనేకమైనటువంటి విజయాలు చూస్తారు. కాబట్టి ప్రతి యవన బిడ్డ, ప్రతి యవన స్త్రీ దేవుణ్ణి ఆనుకుని, దేవుని పైన ఆధారపడి, దేవుని యొక్క జ్ఞానాన్ని తీసుకొని మరి ఎగ్జామ్స్లో బిడ్డలందరూ కూడా బాగా రాయాలా, బాగా చదవాలా. ఆ బిడ్డలకి మరి మీరు ధైర్యం చెప్పండి, ఆ బిడ్డల్ని బలపరచండి, ఆ బిడ్డల్లో విశ్వాసమును కలగజేయండి, ఆ బిడ్డల నిమిత్తము ప్రార్థించండి, ఆ బిడ్డల నిమిత్తము ప్రార్థించండి. కాబట్టి ఎగ్జామ్స్ రాసే బిడ్డలందరూ కూడా ఎలా ఉండాలంట? ఎగ్జామ్స్ రాసే బిడ్డలు ఎలా ఉండాలమ్మా? ధైర్యంగా ఉండాలా, విశ్వాసంగా ఉండాలా, ప్రార్థన చేయాలా. ప్రార్థన చేసి దేవుని దగ్గర నుంచి జ్ఞానాన్ని పొందుకొని దేవుళ్ళో మంచి ఉత్తీర్ణతను సాధించి దేవుని నామాన్ని మహింపరిచే బిడ్డలుగా ఉండాలని ఏ బిడ్డలు కూడా అధైర్యపడకుండా, భయపడకుండా, దిగులు పడకుండా, సమస్యలకుండా, అలసిపోకుండా దేవుని వైపు చూడండి.
దేవుని వైపు చూసిన వారికి ఎప్పుడు కూడా సిగ్గు కలగదు, లజ్జ కలగదు. దేవుడు మనకు సహాయం చేసేదానికి ఆయన సిద్ధ మనస్కుడై ఉన్నాడు కాబట్టి ఆయన తట్టు చూసిన వారికి ఆయన ఎప్పుడు కూడా ఏ మేలు చేయకుండా వెనక్కి తీసుకునే దేవుడు కాదు. కాబట్టి జ్ఞానానికి ఆధారమైనటువంటి దేవుణ్ణి మనము వెతికి మన యొక్క జీవితాలను దేవునిలో చక్కబరుచుకొని దేవునిలో ఒక మంచి కృపను పొందుకొని దేవుని నామాన్ని మహింపరిచే బిడ్డలుగా ఉండాలని యవన బిడ్డలందరినీ కూడా, ఎగ్జామ్స్ రాసే బిడ్డలందరినీ కూడా దేవుని నామములో మరి ఆశీర్వదించి వారిని ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేస్తూ దేవునికి ఆ బిడ్డలను అప్పు చెప్తున్నాము. మరి కృప దేవుడు ఆ బిడ్డలకు ఇవ్వాలని మరి ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన. స్తోత్ర నాయన పరిశుద్ధుడా, బిడ్డలకు నా తండ్రి మంచి జ్ఞానమును మంచి కృపను మీరు దయచేసి నాయన ఆ బిడ్డలు నా తండ్రి ఎగ్జామ్స్ రాసేటప్పుడు నాయన ఏ విధంగా బిడ్డలు నా తండ్రి నాయన అధైర్య పడకుండా నా ప్రభా, ఇదిగో నా తండ్రి నాయన ఆ బిడ్డలు నాయన చక్కగా నా తండ్రి నాయన ఎగ్జామ్స్ రాసి నా తండ్రి ఏ యొక్క టెన్షన్ పెట్టుకోకుండా నాయన మనసు నాయన ప్రశాంతంగా ఉంచుకుని నాయన చదివిన వాటన్నిటిని కూడా బిడ్డలకి జ్ఞాపకం చేసి బిడ్డలు చక్కగా ఎగ్జామ్స్ రాసి వారి మంచి ఉత్తీర్ణతను సాధించాలని నీ నామంలో వేడుకుంటూ ప్రార్థిస్తున్న ఆయన నీ నామానికి బిడ్డలను అప్పచెప్తూ ప్రభైనటువంటి యేసుక్రీస్తు నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.